హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు శివరాత్రి అండి. శివరాత్రి రోజున మార్నింగే హెడ్ బాత్ చేసి temple కి అయితే వెళ్ళాము. నేనైతే మా ఊరు కోమర్లో ఉన్నానండి. ఇక్కడైతే ఒక పురాతనమైన శివాలయం ఉంది. ఆ శివాలయంకి అయితే ఈరోజు వచ్చాను. దానికి సంబంధించిన వీడియో అండి. ఇది మొత్తం బయట ప్రాంగణం అనమాట అండి. బయట మనకి రావి చెట్టు, పెద్ద రావి చెట్టు అనేది ఉంటుంది. ఇక్కడి నుంచి మనం కొంచెం ఇలా ఫ్రంట్కి వచ్చాము అంటే దీనికి టూ ఎంట్రన్సెస్ ఉన్నాయండి. మనకి ఈ రెండు ఎంట్రన్స్లో మనకి తూర్పు ముఖంగా ఉన్న ఎంట్రన్స్నే మనం ఎక్కువగా యూస్ చేస్తాము. ఎందుకంటే ఇక్కడ శివుడు తూర్పు ముఖాన ఉంటారండి. ఆ తూర్పు ముఖానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే మనకి కాలువ కూడా ఉంటుంది. ఇక్కడ కార్తీక మాసంలో అయితే అస్సలు ఖాళీ ఉండదండి. కార్తీక మాసంలో మార్నింగే లేచి తెల్లారగట్ల స్నానాలు అవి చేసి దీపారాధన చేసిన తర్వాత శివుడి దర్శనం చేసుకుంటారు కదండి. అప్పుడైతే ఈ ఈ రేవంతా అసలు ఖాళీ ఉండదండి. ఎందుకంటే మనకి ఈ ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే కాలువ ఉంది అండ్ మనకి shivalayam కూడా ఉంది కాబట్టి అస్సలు ఖాళీ ఉండదండి. ఇదైతే మనకి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్ స్టార్టింగ్లోనే మనకి ధ్వజస్తంభం ఉంది. ఇక్కడ నుంచి ఒకసారి ప్రాంగణం అంతా చూద్దామండి. ఇదైతే ఐదు శతాబ్దాల పురాతనమైన shivalayam అండి. మనకి గర్భగుడి మొత్తం ఎటు కదిలించకుండా గర్భగుడి అప్పట్లో ఎలా ఉందో అలాగే గర్భగుడి నుంచి ఎదర ప్రాంగణం మాత్రమే కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారండి. ఇదైతే ద్వాదశ జ్యోతిర్లింగాలకి సంబంధించిన శిలాఫలకం. మీకు లోపల గర్భగుడి కూడా చూపిస్తానండి. దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఇది ఎంత పురాతనమైనదో. మనకి కాశీలో visweshwarudu Annapurna devi ఎలా అయితే ఉంటారో ఇక్కడ కూడా సేమ్ kasi visveswarudu అండ్ Annapurna devi కూడా ఉంటారండి. కాశీలో మనకి ఎలా అయితే చిన్న శివలింగం అనేది ఉంటుందో ఇక్కడ కూడా అలాగే శివుడు చిన్నగా ఉంటారండి. ఇది గుడి ప్రాంగణం అండి. గుడి ప్రాంగణం కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఆల్రెడీ ఈరోజు శివరాత్రి కాబట్టి నిన్న నైట్ కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఇందాక ఆల్రెడీ పల్లకీ చూసారు కదండి. ఆ పల్లకీలో నిన్న నైట్ ఆల్రెడీ దేవుడు ఊరేగుతూ వచ్చారండి టెన్ ఓ క్లాక్ ఆ టైంకి. ఈ ప్రాంగణంలోనే జమ్మి చెట్టు కూడా ఉందండి. ఈ జమ్మి చెట్టు అయితే ఇప్పుడిప్పుడు వేసింది. ఇది కాకుండా ఎప్పుడో పాత జమ్మి చెట్టు అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో వరదలు వచ్చినాయి కదండి. ఆ వరదలు వచ్చిన టైంలో ఆ జమ్మి చెట్టు అయితే పడిపోవడం జరిగింది. దాని తర్వాత ఈ జమ్మి చెట్టును అయితే వేశారు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం నాటి జమ్మి చెట్టు అనమాట అండి. ఇలా కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఇదంతా గుడి ప్రాంగణం అండి. చాలా విశాలంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడే మనకి పక్కనే Annapurna devi ఆలయం కూడా ఉంటుంది. ఇది Annapurna devi ఆలయం కాబట్టి వెనకాల అమ్మవారి విగ్రహం అనేది ఉందండి. ఇక్కడే మనకి మన చేతులతో మనం అభిషేకం చేసుకోవడానికి చిన్న శివలింగాన్ని కూడా బయట ప్రతిష్ఠించారండి. మనం కొబ్బరికాయ కొట్టుకొని ఆ నీళ్లు ఆ శివలింగం మీద మనం మన చేతితో అభిషేకం చేసుకున్న తర్వాత మనం లోపలికి తీసుకెళ్ళి స్వామివారికి చూపించవచ్చు. స్వయాన మన చేతులతో మనం చేసుకోవచ్చండి అభిషేకం అనేది. దసరా టైంలో ఈ జమ్మి చెట్టుకే మనకి శ్లోకం రాసి మన గోత్రనామాలు అవి రాసి కడతారు కదండి. అలా ఈ జమ్మి చెట్టుకి కడతారండి. తులసి కోట.
ఈ ప్రాంగణంలోనే ఉసిరి చెట్టు కూడా ఉందండి. రావి చెట్టు, ఉసిరి చెట్టు, జమ్మి చెట్టు ఇవన్నీ మనకి ఈ shivalayam ప్రాంగణంలోనే ఉన్నాయండి అన్నీని. ఒకసారి మనం కార్తీక మాసంలో ఈ శివాలయంకి వచ్చామంటే అన్ని పూజలు ఒకేసారి అయిపోతాయండి. మనం వేరే చోటకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇదైతే లోపలికి వెళ్తున్నామండి. ఇది ఈ ఎదర ప్రాంగణం ఉంది కదండి, ఇది ఒక్కటే కొత్తగా కన్స్ట్రక్ట్ చేసింది. మిగతా లోపల గర్భగుడి మొత్తం పాతదే. ఈ నందీశ్వరుడు కూడా పాత రాతి నందీశ్వరుడు అనమాట అండి. అది కూడా అలాగే ఉంచారు. ఇది విశ్వేశ్వరుని యొక్క గర్భగుడి అండి. ఈ పక్కనేమో Annapurna devi గర్భగుడి ఉంటుంది. లోపలికి వెళ్ళి చూద్దామండి. చూసారా అండి, గర్భగుడి మీకు తలుపులు లోపలికి వెళ్ళడమే తెలిసిపోతుంది. ఎవరైనా వంగి వెళ్ళాలి. ఎప్పుడుదోనమాట అండి గర్భగుడి, అప్పటి నుంచి అలాగే ఉంచేశారు. చూసారండి, కాశీలో చిన్న లింగం ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అలాగే చిన్న లింగం ఉంటుంది. ఈయన పేరు కూడా visweshwarudu అనమాట అండి. ఇక్కడే మనకి రైట్ సైడ్లో పక్కనే వినాయకుడు కూడా ఉంటారు. రాతి వినాయకుడు అప్పట్లో ఎలా ఉందో అలాగే ఉంచారండి. ఇది Annapurna devi సన్నిధి. ఇది కూడా అంతేనండి, గర్భగుడి కూడా లోపలికి వంగి వెళ్ళాలి. మనకి శివరాత్రి కాబట్టి లోపల మనకి కళ్యాణానికి సంబంధించిన పూజలు అవి చేసేసి ఉన్నాయి. ఈ గుడి ప్రాంగణంలోనే మనకి పురాతనమైన బావి కూడా ఉంటుందండి. ఆ బావి ఇప్పుడు యూజ్ చేయట్లేదు, కానీ దాంట్లో వాటర్ అయితే ఇంకా ఉన్నాయండి. ఇదండి మా ఊర్లో అయితే పురాతనమైన shivalayam. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.